అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు చాలా చాలా స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి. ఇంటిని డెకరేట్ చేసుకోవడానికి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి, పూజ సమయంలో వాడుకోవటానికి. సో అన్ని రకాల కలెక్షన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూపిస్తాను. అలాగే వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకోటి యాక్చువల్గా మనకి మొన్న నాకు ఒక మెసేజ్ అయితే పెట్టారు. ఆ మెసేజ్ ఏంటంటే, మూలాధారం అంటే ఏంటి, స్వాధిష్టానం అంటే ఏంటి అని అడిగారు. సో దానికి సమాధానం, మూలాధారం అంటే ఒక మనిషి యొక్క వెనక భాగం, అంటే పిరుదు భాగం అంటారు. అలాగే స్వాధిష్టానం అంటే జన్మ ఇంకో మనిషికి ఇచ్చే జన్మ భాగం ఏదవుతూ ఉంటుందో దానిని స్వాధిష్టానం అంటారు. సో యాక్చువల్గా ఈ వర్డ్ చెప్పినప్పుడు కొంచెం అర్థం కాలేదని మెసేజ్లు అయితే వచ్చినాయి. సో అదనమాట క్లారిటీ. సో మూలాధారానికి స్వాధిష్టానానికి అది తేడా. మూలాధారం వచ్చేటప్పటికి మనకి కాఠ్మండూలో ఉంది, స్వాధిష్టానం వచ్చేటప్పటికి అస్సాం గౌహతిలో ఉందన్నమాట. సో మొదటగా నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మన ఇంట్లో పెట్టుకునే వృక్షం, కల్పవృక్షం లాంటిది. సో చక్కగా మనం ఇంట్లో పెట్టుకోవచ్చు. చూడండి, కుండీతో సహా ఇంట్లో అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. మామూలుగా మనకి ఇదివరకు పూర్వకాలంలో అంటే ఈ ఓల్డ్ సినిమాస్లో ఏదైనా ఒక విక్రమార్కుడు లాంటి వాడు కొన్ని ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ బంగారు చెట్లు, కల్పవృక్షాలు ఇలా కనిపిస్తూ ఉంటాయి, బంగారు పోతతో వచ్చినట్టు. సో అలా ఆ అట్మాస్ఫియర్ అయితే మనకి ఇంట్లో ఉంటుంది. అలాగే చక్కగా మనం ఇంట్లో డెకరేషన్ చేసుకోవటమే కాదు, అది ఇల్లే కావచ్చు, ఆఫీస్ అవ్వచ్చు, షోరూమ్ అవ్వచ్చు, హోటల్స్ అవ్వచ్చు, అన్ని చోట్ల పెడితే ప్రతి ఒక్కళ్ళని ఇది ఆకర్షిస్తూ ఉంటుంది. సో అలాగే ఇక్కడ టబ్బుకి నేను కవర్ వేసాను. సో మీకు అందుకనే కొంచెం క్లారిటీ కనబడట్లేదు. మధ్యలో వచ్చేటప్పటికి మీకు ఈ దళాలు 6 దళాలు వస్తే ప్రతి చోట ఏంటంటే 3 దళాల కింద రేఖలుగా వస్తుంది. చాలా ఈజీ మెయింటెనెన్స్. అలాగే ప్రతిదీ కూడా ఇలా మీరు స్పెషల్గా తీసి చక్కగా మనం అటాచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది very very special unique piece collection. మీకు హైట్ కూడా వచ్చేటప్పటికి అడుగున్నర ఎత్తు చెట్టు వస్తుంది. సో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు స్పెషల్ గెస్ట్గా మనం ఇన్వైట్ చేసేటప్పుడు ఇలా చక్కగా ప్లాంట్ ఇచ్చి వాళ్ళు ఇన్వైట్ చేసిన, చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేసిన వాళ్ళకి బహుమతికి ఇచ్చి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి కరెక్ట్గా మనకి ఒక లీటర్న్నర పట్టే చెంబు అనమాట, అష్టలక్ష్మి చెంబు. ఇంతకుముందు మీకు అష్టలక్ష్మి యాక్చువల్గా కుడుం కలసం అని ఇలా చాలా చూపించాను. సో ఇంతకుముందు చూపించింది చిన్న సైజ్ అయితే ఇది అష్టలక్ష్మిలు చాలా స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే ఇక్కడ హ్యాండ్ వర్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్రతి అష్టలక్ష్మికి ఒక మందిరం అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్న ప్రతి అష్టలక్ష్మి, అలాగే ప్రతి లక్ష్మి కూడా మనకి ఇంత మందంలో ఎదరకొచ్చుంటారు. అంటే మనకి ఇప్పుడు గుడికి వెళ్ళినప్పుడు ఆ శిల్పాల మీద అష్టలక్ష్ములు కనిపిస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక మందిరాలు, అందులో విగ్రహాలు ఎలా ఉంటాయో సో అలా శిల్పకళగా ఉంటుంది అనమాట. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇక్కడేమో నాక్షి వర్క్ వచ్చి ఇక్కడంతా మనకి ఫ్లవర్ డిజైనింగ్ అలా వస్తుంది. అలాగే అష్టలక్ష్ములు అనేవాళ్ళు మనకి ఇలా ముందుకొచ్చి ఎంబోజ్ అయ్యి కనబడినట్టు ఉంటారనమాట. సో చాలా చాలా బాగుంటుంది. గృహప్రవేశానికి ఎప్పుడైనా ప్రతి గృహప్రవేశానికి చక్కగా బాగుంటుంది. అలాగే కలస ఆరాధనకి బాగుంటుంది. అలాగే మనం ఇంట్లో చక్కగా ఏదైనా నిత్య పూజ చేసుకునేటప్పుడు ఏదైనా పర్వదినాల్లో అవ్వచ్చు, దీపావళి అవ్వచ్చు, శ్రావణ మాసం అవ్వచ్చు, లేదంటే ప్రతి శుక్రవారం అవ్వచ్చు, ఎప్పుడైనా సరే చక్కగా ఈ కలసంలో నీళ్లు పోసి పైన తులసాకులు వేసి కొబ్బరికాయ పెట్టి చక్కగా నిత్య పూజ చేసుకోవడానికి కూడా అనువైన కలసం అనమాట. ఎందుకంటే ఇంకా అష్టలక్ష్ములందరూ ఈ కలసంలోనే కొలువై ఉన్నారు కాబట్టి విగ్రహ రూపంలో. సో చాలా చాలా మంచిది. అలాగే ఏదైనా కొత్త షాపులు కానీ ఏదైనా మాల్స్ కానీ ఏదైనా ఓపెన్ అయినప్పుడు ఈ కలసం పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. సో బంగారు ఛాయతో వస్తుంది, అంటే గోల్డ్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి చాలా చాలా స్పెషల్, గోల్డ్ యాంటిక్ షైనీ ఫినిష్తో వస్తుందా యశోదనందడు. ఇక్కడ చిన్న కృష్ణుణ్ణి యశోదాదేవి చక్కగా ఒళ్ళో కూర్చోబెట్టుకుని భోజనం పెడుతూ ఉంటుంది, వెన్న తినిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే ఒకవైపు చిన్న గోవు కూడా కూర్చునుంది. అలాగే ఇక్కడ మనకి ఒక పాత్ర కూడా కనిపిస్తుంది ఒక పీఠం మీద. మళ్ళీ ఈ పీఠానికి వెనకాల మకర తోరణం. చాలా చాలా స్పెషల్ కలెక్షన్. ఇంట్లో మనం చక్కగా షోకేస్లో కానీ బొమ్మల కొలువులో కానీ ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ చాలా అనువైంది. ఇంట్లో పెడితే మాత్రం చాలా చాలా అందంగా ఉంటుంది. సో ఎందుకంటే ఇక్కడ తల్లి ఒక కొడుకు ఒక ప్రేమ ఆప్యాయతలు మనకి ఇక్కడ తెలుస్తాయి అనమాట. ఇంకా మీకు ఇక్కడ ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇక్కడ చూడండి, యశోదాదేవికి చక్కగా ఇక్కడ మీకు వచ్చేటప్పటికి ముడి, జడ ముడి, అలాగే అమ్మవారి ఒక చీర, ఇవన్నీ కనిపిస్తున్నాయి. అలాగే చిన్న బాలకృష్ణుడికి పిలక వేస్తారు కదా, ఆ పిలక కూడా మీకు కనిపిస్తుంది. ఆ కేశాల అలంకరణ ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ ఉందన్నమాట. సో ఏదైనా మనం ఫస్ట్ బర్త్డే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా కొత్తగా పెళ్ళైన నూతన దంపతులని మనం చీఫ్ గెస్ట్గా పిలిచినప్పుడు వాళ్ళకి గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ, లేదైనా మ్యారేజ్ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు గిఫ్టింగ్ ఇవ్వటానికి కానీ, మదర్స్ డే అప్పుడు కానీ, సో అన్ని రకాలుగా చాలా చాలా అనువైన విగ్రహం అనమాట. మనకు వచ్చేటప్పటికి ఒక 7 ఇంచెస్లో వస్తుంది తోరణంతో సహా. సో ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత కాశీ విశ్వేశ్వరుడు. యాక్చువల్గా ఈ విగ్రహం అనేది చాలా కాలం పట్టింది తయారు చేయించడానికి. చాలామంది కూడా అడిగారు, ఎందుకంటే నా దగ్గర ఒరిజినల్ పీస్ ఉంది, తర్వాత ఇందులో సెకండ్ గ్రేడ్ క్వాలిటీ ఉంది. ఆ క్వాలిటీలు చూపించడానికి నేను షోరూంలో పెట్టానండి. కానీ ఇప్పుడు దాన్ని మాస్టర్ పీస్ అయితే ఇప్పుడు స్టాక్ అయితే వచ్చేసినాయి. సో ఇక్కడ చూడండి, స్వామివారు భిక్షాటం చేస్తూ ఉంటుంటే అమ్మవారు బంగారు గరిట బంగారు పాత్రతో అన్నం వడ్డిస్తున్నట్టుంటారు. యాక్చువల్గా మనకి లింగ పురాణం ప్రకారం ఒక కథ ఉంది, అలాగే కొన్ని పురాణాల ఆధార ప్రకారం ఒకసారి పార్వతీ పరమేశ్వరులకి చిన్న చర్చ జరిగినప్పుడు స్వామివారు ఈ ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటారనమాట. ఆ విషయానికి అమ్మవారు నొచ్చుకుని ఆ కాశీని వదిలేసి వెళ్ళిపోవటం జరుగుతుంది. సో ఆ కాశీలో ప్రజలందరూ ఆకలితో అలమటిస్తూ ఉంటుంటే మళ్ళీ తట్టుకోలేక తన పిల్లల కోసం మళ్ళీ కాశీ నగరానికి వస్తుంది. సో అప్పుడు పరమేశ్వరుడు ఆ మాట వెనక్కి తీసుకుని భిక్షాటన చేస్తాడనమాట. తన సంతానం అంటే, తన సంతానం అంటే మనందరం ఆయన సంతానమే కదా, తన పిల్లల కోసం అమ్మవారి దగ్గరికి వెళ్ళి భిక్షాటన చేస్తారు. సో నా పిల్లలకి మళ్ళీ అన్నం అనేది ప్రసాదించమని. సో అందుకనే మనకి అన్నపూర్ణేశ్వరి దేవిగా కాశీలో ఉంటుంది. సో కాశీలో నివసించే ఎవరికి కూడా అన్నానికి అసలు లోటు అనేది ఉండదు, అది అమ్మవారి కృప అన్నమాట. సో ఇది చాలా చాలా స్పెషల్ విగ్రహం. చక్కగా మనం వంటగదిలో పెట్టుకోవచ్చు, అలాగే పూజ గదిలో పెట్టుకోవచ్చు. అలాగే ఎవరికైనా ఆడపిల్లకి చక్కగా మనం సారి పెడతాం కదా, ఆ సారిలో కూడా ఈ విగ్రహం ఇచ్చి పంపిస్తే చాలా చాలా మంచిదన్నమాట. సో ఇది వచ్చేటప్పటికి మనకి గోల్డ్ యాంటిక్ మ్యాటీ ఫినిష్తో వస్తుంది, 6 ఇంచెస్లో. ఇదొక కలెక్షన్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక డీటెయిల్స్ అనేది స్క్రీన్ షాట్స్ తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.